ఇక జనసేన ఎదుడు చిరంజీవి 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 తీయండి, జై చిరంజీవా జగదే కవీర తీయండి. చిరంజీవి మామూలు వ్యక్తి అనే, చిరంజీవి అంటే పేరుకు తగ్గట్టే చిరంజీవే. కాలు మొక్తాండు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చిరంజీవి అన్నయ్య కాలు మొక్తాండు, అటు పక్కకు నాగేంద్రబాబు. జనసేనకు చిరు విరాళం రూపాయలు 5 కోట్లు. అబ్బో పెద్ద ఎత్తున ఇచ్చాడు విరాళం, గ్రేట్. తన తమ్ముడిది నిస్వార్థమైన మనసని ప్రశంస. మెగాస్టార్ ఆశీర్వాదం తీసుకున్న జనసేనాని అమరావతి. తన సోదరుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన పార్టీకి మెగాస్టార్ చిరంజీవి 5 కోట్ల రూపాయల విరాళం ఇచ్చారు. ఆదివారం అనకాపల్లిలో జరిగిన విజయభేరి సభలో పవన్ కళ్యాణ్ లోకపావని నూకాలమ్మ దీవెనలను కోరుతున్న సమయంలో ఆ దృశ్యాన్ని చిరంజీవి టీవీలో చూశారు. ఆ క్షణంలోనే తన తమ్ముడికి తన ఆశీర్వాదంతో పాటు ఆర్థికంగానూ అండగా నిలబడాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు ఆయన హైదరాబాద్ శివార్లలోని ముచ్చింతల్లో విశ్వంబర సినిమా షూటింగ్ జరుగుతున్న ప్రాంతానికి రావాల్సిందిగా పవన్ ఆహ్వానించారు. దీంతో సోమవారం ఉదయం 10 గంటలకు పవన్ కళ్యాణ్, నాగబాబు, ఇతర జనసేన నేతలు అక్కడికి వెళ్లారు. లొకేషన్కు చేరుకున్న పవన్ను చిరంజీవి ప్రేమపూర్వకంగా ఆలింగనం చేసుకుని స్వాగతం పలికారు. అనంతరం జనసేన పార్టీ నిర్వహణ కోసం పవన్ కళ్యాణ్కు రూపాయలు 5 కోట్ల విలువ చేసే చెక్కులను అందజేశారు. ఆ చెక్కులను అందుకున్న వెంటనే పవన్ తన అన్నపాదాలకు నమస్కరించాడు. ఆ సమయంలో ఆయన కొంత ఉద్వేగానికి గురయ్యారు. అనంతరం ముగ్గురు సోదరులు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఈ సందర్భంగా చిరు తన చిన్న తమ్ముడిపై ప్రశంసల వర్షం కురిపించాడు. అందరూ అధికారంలోకి వచ్చిన తర్వాత సాయం చేస్తామంటారు. అధికారంలోకి రాకపోయినా పవన్ కళ్యాణ్ తన సంపాదనను రైతు కూలీలు, జవాన్ల కోసం ఉపయోగించడం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. గతంలోనూ వారి కోసం కళ్యాణ్ తన డబ్బు ఎంతో ఖర్చు పెట్టాడు. స్వార్జితాన్ని సమాజం కోసం ఖర్చు పెట్టే నిస్వార్థమైన మనసున్నవాడు పవన్ కళ్యాణ్. తన లక్ష్యాన్ని చేరుకోవడానికి తాను ఎంత తపన పడుతున్నాడో, ఎంత శ్రమ పడుతున్నాడో నాకు తెలుసు. నేను ఇచ్చే ఈ విరాళం తన లక్ష్యాన్ని చేరుకోవడంలో కొంతైనా ఉపయోగపడుతుందని భావించాను. నా తమ్ముడు ఎలాంటి సత్కార్యం తలపెట్టినా నా ఆశీస్సులు ఉంటాయి. తను వేసే ప్రతి అడుగు విజయం దిశగానే సాగాలని కోరుకుంటూ ఈ విరాళాన్ని అందించానని చిరంజీవి పేర్కొన్నారు. మొత్తానికైతే అన్నదమ్ములంతా ఒకటే, వీళ్ళు మంచిగా. అక్కడ జనసేనకైతే ఈ పవన్ కళ్యాణ్కు మంచి రోజులు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో వాస్తవానికి. ఎందుకంటే నేను కూడా చిరంజీవి అభిమాన్నే. సో చిరంజీవి అభిమానం కొంచెం పక్కా పెడితే అంటే చిరంజీవి మధ్యలో ఎగ్జిట్ అయ్యిండు రాజకీయాలల్లో. ఆయన ఎప్పుడైతే ప్రజారాజ్యం పార్టీ పెట్టిండో అప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే ముఖ్యమంత్రి అయితే అనుకుని ప్రజారాజ్యం పార్టీ పెట్టిండు. వాస్తవానికి ఏంటంటే ఇసుక పోతే రాలని జనం. ఆ రోజులలో సీట్లు బాగానే వచ్చినాయి, ప్రజారాజ్యం పార్టీకి సీట్లు మంచిగానే వచ్చినాయి. ఎందుకంటే ఫస్ట్ అటెంప్ట్లో అన్ని సీట్లు రావడం కూడా గొప్ప విషయమే, చిరంజీవి తెలియదు అది. ఎందుకంటే చిరంజీవికి అప్పటి వరకు రాజకీయ అనుభవం ఎక్కువ లేదు. మంచి సీట్లు వచ్చినాయి. ఆయన అట్లనే కంటిన్యూ చేస్తే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆయనే ముఖ్యమంత్రి ఉండు.
ఆయనే ముఖ్యమంత్రి ఉండు, ఈ యొక్క పవన్ కళ్యాణ్ అన్నెంబడే ఉండు, నాగేంద్ర బాబు అన్నెంబడే ఉండు, చాలా బ్రహ్మాండంగా ఉండు పార్టీ. అటువంటిది ఏంటంటే ఆయన ఎగ్జిట్ అయ్యిండు, డిసప్పాయింట్ అయ్యిండు, ఎగ్జిట్ అయ్యిండు. కాంగ్రెస్ నుంచి ఏదో పదవి తీసుకున్నాడు, మంత్రి పదవి ఏదో పర్యాటక శాఖ మంత్రి ఏదో కేంద్ర ఏదో తీసుకున్నాడు. సో ఎగ్జిట్ అయ్యిండు. కానీ పవన్ కళ్యాణ్ ఓడిపోయినా, ఎన్నికలలో రెండు దిక్కుల ఓడిపోయినా ఖచ్చితంగా ఏదో ఒక రోజు విజయం సాధిస్తా అనే సంకల్పంతో ముందుకు అడిగేసిండు ఆంధ్రప్రదేశ్లో. ఇవాళ పవన్ కళ్యాణ్ అడుగు పెడితే ఇసుక పోతే రాలని జనం ఆంధ్రాలో. సో ఆ జనాన్ని చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ మద్దతు కూడా ఇవాళ ఎన్డీఏకు మంచి అవసరం. అలాగే చంద్రబాబు కూడా ఈసారి కాబోయే ముఖ్యమంత్రి అక్కడ చంద్రబాబు నాయుడే. తెలుగుదేశం పార్టీ ఇవాళ అక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఇవాళ గెలవబోతానంటే అందులో భారతీయ జనతా పార్టీ యొక్క కృషి, అలాగే జనసేన యొక్క కృషి ఉంటుంది అక్కడ. ఎందుకంటే ఎన్డీఏనే అక్కడ పోటీ చేస్తాను అంటే ముగ్గురు కలిసే పోటీ చేస్తారు, ఖచ్చితంగా అక్కడ గెలిచేది ఎన్డీఏనే, చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అవుతాడు. అలాగే ఇవాళ ఈ యొక్క జనసేన అధ్యక్షుడు Pawan Kalyan, hero Pawan Kalyan real hero కాబోతుంది అక్కడ. ఎందుకంటే అన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్లో అతనికి ఉన్న ఫాలోయింగ్ అన్ని చోట్ల కూడా ఎన్డీఏకే ఓట్లు పడతాయి జనసేనకు సంబంధించినవి. అలా కులపరంగా కావచ్చు, హీరో అని అభిమానులు కావచ్చు, అలాగే ఈయన ఇప్పటికే రియల్ హీరో. ఎందుకంటే ఎంతో మందికి ఆపరేషన్లు చేయించిండు, ఎంతో మంది రైతులకు సాయం చేసిండు, ఎంతో మంది రైతులకు సాయం చేసిండు. ఆయన ఏ సినిమా తీసినా పైసలు వచ్చినా పైసలు అన్ని రైతులకు వాళ్ళకు వీళ్ళకే ఖర్చు పెట్టేది. సో అటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్. నేను ఓపెన్గా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం గురించి నాకు అవసరం లేదు. వ్యక్తిగతంలో జీవితంలో ఎవరికి ఎన్నో ఎన్నో డ్రాబ్యాక్స్ ఉంటాయి ఒక్కొక్కరికి, వాటన్నిటి గురించి మనకు అవసరం లేదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చేసే సేవనైతే నాకు వ్యక్తిగతంగా నాకు నచ్చింది, ప్రజలకు చాలా నచ్చుతుంది. నెక్స్ట్ పవన్ కళ్యాణ్కి ఒక మంచి ఫ్యూచర్ అనేది, మంచి భవిష్యత్ అనేది ఈ 2024 ఉగాది సందర్భంగా నేను చెప్తా ఉన్నా. పవన్ కళ్యాణ్కు బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉన్నదని కూడా నేను ఈ సందర్భంగా నేను చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా రాసుకోండి, అలా ఉగాది పవన్ కళ్యాణ్కు మంచి భవిష్యత్తు ఉన్నది, మీరు రాసుకోండి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, తెలంగాణ ప్రజలారా ఇది కూడా రాసుకోండి. భారతదేశంలో మళ్ళీ నరేంద్ర మోదీ ప్రధానమంత్రి, పెద్ద మార్పు రాబోతోంది. ఇక ముంగల ఎమ్మెల్యే కావాలన్నా ఎంపీ కావాలన్నా డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ఈ డబ్బులు పెట్టే కార్యక్రమం మొత్తం బంద్ పెడతాడు టోటల్గా. ఈ బీఆర్ఎస్లు, కాంగ్రెస్లు, ఈ డిఎంకేలు వారు వీళ్ళు ఖర్చు పెడతారు కదా, వీళ్ళందరినీ మూసిపడేస్తాడు. మీరు మర్చిపోరు ఇక దీని గురించి. డబ్బులు లేని వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అవుతారు. ఇప్పుడు అట్లనే టిక్కెట్లు ఇచ్చిండు నరేంద్ర మోడీ గారు కూడా, డబ్బులను చూసి టిక్కెట్లు ఇవ్వలేదు, గుర్తుపెట్టుకోండి. మొత్తానికైతే చిరంజీవి గారు పవన్ కళ్యాణ్కు 5 కోట్ల రూపాయల విరాళం ఇవ్వడం, పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వాదం తీసుకోవడం ఇదైతే శుభ పరిణామం ఈ ఉగాది సందర్భంగా. దీన్ని మనందరం కూడా స్వాగతిద్దాం. చిరంజీవి గారు హ్యాట్సాప్ అని మీకు, ఎందుకంటే మీ తమ్మునికి 5 కోట్లు ఇచ్చిర్రు. ఇది జనసేనకు ఎంతో ఉపయోగపడుతుంది ఖర్చుల కింద 5 కోట్లు. సో దయచేసి ఏంటంటే ఒక మంచి పని కోసం 5 కోట్లు ఇచ్చిన చిరంజీవికి కూడా ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని కూడా మనం కోరుకుందాం.